Hi guys, welcome to our channel. ఈరోజు మీకు సింపుల్గా అండ్ టేస్ట్గా ఉండే lemon rice అనేది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. మామూలుగా అయితే మేము దీన్ని చిత్రాన్నం అని పిలుస్తాము మా అనంతపూర్ సైడు. సో మీరేమని పిలుస్తారనేది ఒకసారి కమెంట్ చేయండి. ఇది ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి, పెద్ద కష్టం కూడా ఉండదు. ఎలా చేయాలనేది చూపిస్తా చూడండి. ఒక నాలుగు lemon, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియను, చిన్న టమోటా అండి, ఎక్కువ కాదు, అలాగే కొద్ది పల్లీలు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకునేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి, సరేనా. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మన పల్లీలు అదే శనగిత్తనాలు అనేది వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇదే హై ఫ్లేమ్లో అయితే అసలు చేసుకోవద్దండి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోనే తక్కువ మంట పైన ఈ పల్లీలు అనేది బాగా అనేది ఫ్రై చేసుకోవాలండి. ఎంతవరకు అంటే ఈ పల్లీలు అనేది లో ఫ్లేమ్లో వేసేటప్పుడు ఒక్కొక్క పల్లి మంచివైతే ఆటోమేటిక్గా పగిలిపోతాయండి, సరేనా, క్రాక్స్ వచ్చేస్తాయి మొత్తం. అంతవరకు అనేది ఫ్రై చేసుకోవాలి. అట్లా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ శనగిత్తనాలు అనేది బాగా క్రిస్పీగా ఉంటాయండి. పంటి కింద పడినప్పుడు తినేటప్పుడు కొద్దిగా తినడానికి బాగా అనిపిస్తుంది. కాబట్టి మీరు లో ఫ్లేమ్లో నుండి ఆ మీడియం ఫ్లేమ్లోనే ఇవనేది ఇది చూడండి ఇలాగ పగిలిపోయాయి చూసారా, ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసి ఒక పక్కన అనేది గిన్నెలో అనేది పక్కన పెట్టేసుకోండి, సరేనా. ఇప్పుడు అదే పెనంలోనే ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసి కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని అవి చిట్టపట్టమన్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది కూడా వేసుకొనేసి, అలాగే దీంతోపాటు కరివేపాకు కూడా వేసుకొని, అలాగే ఒక మూడు నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకొనేసి ఒక ముప్పై సెకండ్ల వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ముప్పై సెకండ్ల తర్వాత వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేయాలండి. ఆల్మోస్ట్ ఆల్ ఆనియన్స్ అనేది పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసి ఒక నాలుగు రెమ్మలు తెల్లగడ్డలండి, అదే వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే కొద్ది ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి వేసుకుంటున్నాను. ఈ కొద్దిగా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత జస్ట్ చిన్న lemon అంత సైజ్ అంత టమోటా మాత్రమే వేసుకోండి, ఎందుకంటే ఇది ఈ పచ్చిమిర్చి ఘాట్ అనేది తగ్గించేకి అనేది హెల్ప్ అవుతుంది, సరేనా. ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి ఒక వన్ మినిట్ అలా వేయించుకున్న తర్వాత పసుపు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొనేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అనేది అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు అనేది ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకునేది ఎందుకంటే మనం ఫస్ట్లోనే వేస్తే టమోటాలు ఇవన్నీ వేస్తాం కాబట్టి ఈ పల్లీలు అనేది మెత్తబడిపోతాయి కాబట్టి అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు వేసుకోవడం వల్ల పల్లీలు అనేది కూడా కొద్దిగా గట్టిగా క్రిస్పీగా అనేది అలాగే ఉంటాయి, తినడానికి కూడా బాగుంటుందండి. ఇలాగా ఇవి వేసిన ఒక థర్టీ సెకండ్స్కు మనం ముందుగా రసం తీసి పెట్టుకున్న నిమ్మకాయ జ్యూస్ ఉన్నాయి కదా, నాలుగు నిమ్మకాయలు, అది కూడా వేసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలాగా హీట్ చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ హీట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక థర్టీ సెకండ్స్ అలా వేగిన తర్వాత ఇందులోకి మనం మా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసుకునేసి ఒక పది సెకండ్లు అనేది అలాగా కలిపేసుకుంటే మన lemon rice పులుసు అనేది రెడీ అయిపోతుందండి. సరేనా? మీరు ఈ పులుసు అనేది అలాగే పెట్టుకోవచ్చండి. ఒక టూ త్రీ డేస్ అయినా కూడా ఇది చెడిపోకుండా అలాగే ఉంటుంది. సరేనా? ఇలా ముందు మీరు ఒక rice అనేది కుక్ చేసి సైడ్కు కొద్దిగా చల్లార పెట్టుకోవాలండి గాలికి. సరేనా? ఇలా చల్లార పెట్టుకోవడం వల్ల మెతుకు అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ rice లోకి మనం చేసి పెట్టుకున్న పులుసు అనేది మొత్తం అంతా కూడా వేసుకొని కొద్ది కొద్దిగా అలాగా కలుపుకోవాలండి. సరేనా? ఎందుకంటే rice అనేది చల్లగా ఉంటుంది కాబట్టి ఈ మెతుకులు అన్నది కూడా అతుక్కోకుండా బాగుంటుంది. చూసారా? మొత్తం అంతా కూడా ఇలాగా కలిపేసుకోవాలండి. మన టేస్టీగా ఉండే lemon rice అనేది దీంతో రెడీ అయిపోయిందండి. దీన్ని మనము మార్నింగ్ టిఫిన్గా కానీ లేదా లంచ్ బాక్స్కి కానీ ఈవినింగ్ టైంలో పిల్లలకు కానీ తొందరగా చేసి పెట్టాలంటే ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు చట్నీతో కానీ ఈవెన్ దేనితో అయినా కూడా తినచ్చు.
టేస్టీయా.